చాలామంది బజ్జీస్ అలాగే cockatiels కలిపి బ్రీడింగ్ చేయొచ్చు అని అడుగుతున్నారండి. ఇక్కడ బ్రీడింగ్ అయితే చేయొచ్చు, బట్ బ్రీడింగ్ చేసేటప్పుడు అంటే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అసలు ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు కలిపి బ్రీడింగ్ చేయొచ్చా చేయకూడదు అనేది వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎందుకంటే వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే మీకు అనేది కొంతమంది ఏంటంటే సగం సగం వీడియో చూసింటే వాళ్ళకి అర్థం అవ్వకూడదు అంటే మళ్ళీ మన కింద కామెంట్లో పెడుతున్నారు. బట్ వీడియో పూర్తిగా చూస్తే మీకు మ్యాటర్ అయితే అర్థమైపోద్దండి. నేను దేని గురించి చెప్తున్నాను, నెక్స్ట్ మ్యాటర్ ఏం చెప్తున్నాను, దానికి సజెషన్ ఏంటి, నెక్స్ట్ సొల్యూషన్ ఏంటి కూడా మొత్తం ఎవరైతే చెప్పడం జరుగుతుంది వీడియో అనేది. ఇప్పుడు వీడియో అయితే పూర్తిగా చూడండి. ఫస్ట్ బజ్జీస్ అలాగే cockatiels బ్రీడింగ్ చేసేటప్పుడు ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ బజ్జీస్ గురించి తెలుసుకోవాలండి. బజ్జీస్ కానీ మీరు కానీ ఇప్పుడు సపోజ్ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే టూ ఇయర్స్ అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పెంచితే మాత్రాన ఎవరో కూడా కలిపి చేయరండి రెండాట్లు కూడా. ఎందుకంటే బజ్జీస్ గురించి తెలిసిపోద్ది ఆటోమేటిక్గా అనేది. ఒకసారి రెండు మూడు సార్లు పిల్లలు చేస్తే బజ్జీస్ మన దగ్గర అనేది దాని బిహేవియర్ ఎలా ఉంటుందో తెలిసిపోద్ది. బజ్జీస్ ఎప్పుడు కూడా బ్రీడింగ్కి వచ్చేటప్పుడు ఏమవుద్ది అంటే మేల్స్ చాలా స్లోగా ఉంటాయి, అంటే ఫైటింగ్స్ అనేది ఎక్కువ చేయవు. కానీ ఫీమేల్స్ అనేవి చాలా అగ్రెసివ్గా ఉంటాయండి. అంటే పక్క బజ్జీస్ అంటే ఈ బజ్జీస్ బీడింగ్కి వచ్చేటప్పుడు ఎక్స్కి వచ్చేటప్పుడు ఏంటంటే ఏం చేస్తాయంటే పక్క కొండలో ఉన్న బజ్జీస్నే బయట లాగేసి చంపేయడం జరుగుతుంది. అలాంటిది ఈ cockatiel అనేది బీడింగ్కి వచ్చిన తర్వాత నెక్స్ట్ బజ్జీస్ అనేది ఆ టైంకి బీడింగ్కి వచ్చాయనుకోండి, రెండింటి పక్క ఫైటింగ్ అయితే అవుతుందండి. మీరు అడగచ్చు, భయ్యా cockatiels పెద్ద కదా బజ్జీ చిన్న అంటే, బజ్జీ ఆ టైంలో ఎగ్స్కి వచ్చిన తర్వాత పెద్ద చిన్న చూడదండి, మ్యాక్సిమం పోరాడడానికే చూస్తుంది. అవతల బజ్జీ అయినా చనిపోలే అంటే ఇదైనా చనిపోలే, అంతవరకు కూడా ఒప్పుకోదు. అందుకే చాలామంది కూడా కాలనీ చేసేటంటే మా దగ్గర డెడ్డింగ్ అయితే అవుతుంది భయ్యా, పిల్లలు వచ్చేటంటే ఫైటింగ్ జరుగుతాయి అంటారు. అది దేనికి కాదండి, బజ్జీ అనేది బీడింగ్కి వచ్చేటప్పుడు ఏంటంటే ఫీమేల్ చాలా అగ్రెసివ్గా ఉంటుందండి. దానివల్ల ఏంటంటే దాంతోపాటు మనం ఒకవేళ పించెస్ వేసినా సరే ప్రాబ్లమే, నెక్స్ట్ cockatiels వేసిన దానికన్నా పెద్ద బజ్జీస్ ఏది వేసినా సరే మనకి సపోజ్ cockatiel చేసినా నెక్స్ట్ వేరే ఏది వేసినా సరే బజ్జీస్ అనేది అంటే ఫస్ట్ బీడింగ్లో ఒప్పుకున్నా సరే నెక్స్ట్ బీడింగ్లో అయితే ఒప్పుకోవండి. వేరే దేన్ని ఉన్నా సరే దాని దాని పాట్ పక్కన ఇంకో పాట్ ఉంటే మాత్రం ఒప్పుకోదు. మీరు అడగచ్చు, భయ్య మా దగ్గర ఒకసారి చేసిన భయ్య బాగంటే రెండు మూడు సార్లు కంటిన్యూ అయితే మీకు అర్థమైపోతుందండి బజ్జీ బిహేవియర్ బట్టి అనేది. అందుకని చెప్తున్నాను, ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పెంచే వాళ్ళకైతే అర్థమైపోద్ది బజ్జీస్ క్యారెక్టర్ గురించి అనేది. అది ఎక్స్కి వచ్చినప్పుడు ఎలా ఉంటుందో తెలిసిపోద్ది మీకు అనేది. నెక్స్ట్ cockatiels రెండు కలిపి పెంచుకోవచ్చా భయ్య అంటే పెంచుకోవచ్చండి. అంటే పాట్స్ తీసేయాలి, పాట్స్ తీసి మీరు రెండు సింగిల్ బజ్జీస్ చిన్నపిల్లలు నెక్స్ట్ cockatiels కలిపి పెంచుకోవచ్చు. బట్ కొన్ని కొన్నిసార్లు ఫైటింగ్స్ అయితే అవుతూ ఉంటాయండి, మీకు తెలియదు ఏముందండి. ఎందుకంటే ఎప్పుడు కూడా చిన్న చిన్న బర్డ్స్ పెద్ద బర్డ్స్ కలిపేస్తే మీకు ఎప్పుడు కూడా పెద్ద బర్డ్స్ అనేది ఫుడ్ దగ్గర అనేది కొట్టుకోవడం జరుగుతుంది. అలాగే ఏంటంటే మీకు cockatiels అనేది ఫుడ్ తీసుకోవడం వేరే అండి, వాటి ఫుడ్ వేరే ఉంటుంది, నెక్స్ట్ బజ్జీస్ ఫుడ్ వేరే ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు కలిపి పెంచడం కంటే మీకు అనేది విడివిడిగా వేసుకుంటే మీకు మంచి యూజెస్ ఉంటూ ఉంటాయి. ఎందుకంటే cockatiel కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ ఉంది, cockatiels కూడా ఏంటంటే ఎక్కువ డిస్టర్బెన్స్ ఉంటే అవి కూడా పిల్లలు సరిగ్గా చేయవు. మీరు చాలామంది దగ్గర వస్తూ ఉండదు cockatiels అనేది పిల్లలు సరిగ్గా చేయవండి. దానికి ప్రాబ్లం ఏంటంటే డిస్టర్బెన్స్ ఉండకూడదు, నెక్స్ట్ దానికి అంత పర్ఫెక్ట్గా ఉండాలండి. దాని గురించి అనేది ఒక వీడియోనే చేయడం జరుగుద్ది. మనకంటే ఈ మధ్యకాలంలో నేను cockatiels తీసుకొచ్చాను, కానీ నాకు కొంచెం అలవాటు అవ్వడంతో నాకు కొంచెం వాటి గురించి సరిగ్గా అర్థం అవ్వడంతో నేను ఇచ్చేసాను. కానీ మీ గురించి అయితే cockatiels తీసుకొస్తాను, చాలామంది కామెంట్ పెడుతున్నారు cockatiels గురించి ఓ వీడియో చేయండి బై వీడియో చేయండి అంటున్నారు. బట్ దాని గురించి అనేది cockatiels గురించి వీడియో చేయడానికి చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. మన ఏంటంటే నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా సరే నాకు తెలిసిందే మాత్రం మీకు చెప్తాను వీడియోలు అనేది. తెలియదు మాత్రం ఎక్కడో కాపీ కొట్టి లేదంటే ఏదో చూసి ఏదో ఎవరెవరో మాట్లాడేసి వీడియోస్ అయితే నేను చేయను, అది మీకు తెలిసిందే. ఎందుకంటే ఎలాగైతే ఎలా ఒకవేళ నేను చేసేలాగా ఉంటే నా ఛానల్లో అన్ని బోర్డ్స్ మీద వీడియోస్ వచ్చేయాలండి, ప్రతి బోర్డ్స్ మీద వీడియోస్ వచ్చేయాలి. ఓన్లీ బజ్జీస్ గురించే వీడియోస్ వస్తున్నాయంటే నాకు బజ్జీస్ గురించి తెలుసు కాబట్టి, బజ్జీస్ నేను పెంచుతున్నాను కాబట్టి, నేను బీట్ చేస్తున్నాను కాబట్టి, మీకు ఎప్పటి నుంచో చాలామంది కూడా అలవాటు కాబట్టి బజ్జీస్ గురించి వీడియోలు చేస్తాను కాబట్టి నాకు అనేది బజ్జీస్ గురించి బాగా తెలుసు. దాని గురించి బజ్జీస్ గురించి మాత్రం వీడియోలు చేస్తానండి. మిగతా బోర్డ్స్ గురించి మీరు వీడియో చేయకపోవడం కారణం ఏంటంటే వాటి గురించి నాకు తెలియదు, తెలియదు మీకు చెప్పినా సరే. బట్ ఏంటంటే నా వల్ల మీకు అనేది కంపల్సరీ అనేది నా వల్ల మీకు అనేది ఫిఫ్టీ పర్సెంట్ మంచి జరిగితే చాలు, కానీ నా వల్ల ఏంటంటే మీకు అనేది హండ్రెడ్ పర్సెంట్ మంచి జరగకపోయింది అనుకోండి, అది పెద్ద ప్రాబ్లం. నా మైండ్ సెట్ అలా ఉంటుంది. ఎందుకంటే మన వల్ల పది మంది బాగుపడాలి తప్ప మన వల్ల ఇద్దరు ముగ్గురు అనేది నష్టపోయినా సరే నాకు చాలా నచ్చదు అసలు. అందుకని చెప్పేసి నేను వేరే బోర్డ్స్ దేని గురించి కూడా వీడియో చేయను, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి నేను చేయను. అలాగే బజ్జీస్ గురించి వీడియోలు చేస్తున్నాను, నాకు తెలుసు కాబట్టి చేస్తున్నాను. నెక్స్ట్ కాక్టైల్స్ గురించి చాలామంది వీడియోస్ అడుగుతున్నారు కాబట్టి మీ గురించి ప్రత్యేకంగా కాక్టైల్స్ అనేది ఒక రెండు మూడు బీడింగ్ పేర్లు తీసుకొచ్చి నాకు అనేది ఒక వన్ మంత్ లేదా టూ మంత్స్ అనేది నేను కొంచెం అర్థం చేసుకొని నాకు అట్లా ప్రాబ్లమ్స్ ఏ ఉన్నాయో, నెక్స్ట్ మంచి ఏముందో వాటి గురించి మొత్తం అన్నీ కూడా మీకు వీడియోలు చేసి పెడతాను. బట్ మీ గురించే కాక్టైల్స్ తీసుకుంటాను. చాలామంది కామెంట్లు పెడతాను కాబట్టి కాక్టైల్ గురించి అనేది. ఇంకా పించెస్ గురించి అయితే నాకు ఎటు జెడ్ తెలుసు, కానీ పించెస్ అనేది నా దగ్గర లేకపోవడంతో కూడా వీడియో చేయట్లేదు. అంటే దాన్ని బట్టి నేను ఎంత జెన్యూనో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నా దగ్గర పించెస్ గురించి నాకు అన్నీ తెలుసు. బిఫోర్లో మన ఛానల్లో పించెస్ గురించి వీడియోస్ వచ్చాయి, బట్ ఇప్పుడు ప్రజెంట్ పించెస్ లేవని చెప్పేసి పించెస్ వీడియోస్ చేయట్లేదు నేను. ఓన్లీ కాక్టైల్స్ దాని గురించి కాదు, పించెస్ వీడియోస్ కూడా అందుకే చేయట్లేదండి. బట్ మీ గురించి రెండు కూడా తీసుకొస్తాను. రెండు తీసుకొచ్చి ఫస్ట్ నేను అనేది మళ్ళీ స్టార్టింగ్ నుంచి మీకు వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఇంకా వాటి గురించి అప్డేట్ కూడా మీకు పెడుతూ ఉంటాను. ఓకేనండి. నేనైతే నా పర్సనల్ సజెషన్ ఏంటంటే బజ్జీస్ని కాక్టైల్స్ని కలిపి బీడింగ్ అయితే చేయకండి. ఎందుకంటే చేస్తే మాత్రం డెఫినెట్గా ప్రాబ్లమ్స్ వస్తాయి. అది మెయిన్ ప్రాబ్లం వచ్చేది ఏంటంటే మన బజ్జీస్ దగ్గర వస్తుంది. ఎందుకంటే బజ్జీస్ అనేది బీడింగ్ టైల్ అనేది అంత అగ్రెసివ్గా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి మీకు నేను చెప్తున్నాను. అలాగే మళ్ళీ చెప్తున్నాను, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పెంచే వాళ్ళకి కూడా తెలిసిపోద్ది బజ్జీస్ అనేది ఎంత సీరియస్గా ఉంటాయో బీడింగ్ సైజులో, బీడింగ్ సైజులో అనేది వేరే బజ్జీస్ని యాక్సెప్ట్ చేయవు. అలాంటిది పక్కన ఎంత బజ్జీ అయినా సరే కంపల్సరీ ఫైటింగ్ అనేది జరుగుతుందండి. అలాగే ఏంటంటే కొంతమంది అడుగుతూ ఉంటారు, భయ్ ఏంటంటే వేరే వేరే బజ్జీస్ గురించి వీడియోస్ చేయండి భయ్యా అని అడుగుతున్నారు. బట్ వేరే వేరే బజ్జీస్ అంటే మన దగ్గర లేవండి. అంటే వేరే వేరే బజ్జీస్ అంటే ఇది కాదు, సో క్వాలిటీ బజ్జీస్, నెక్స్ట్ అంటే హెలికాప్టర్ బజ్జీస్ వాటి గురించి వీడియోలు చేయమంటున్నారు. బట్ ప్రజెంట్ అయితే మన దగ్గర లేవు. రాబోయే రోజుల్లో మీరు ఎలాగైనా ఆదరిస్తే రాబోయే రోజుల్లో ఆ బజ్జీస్ కూడా మన దగ్గరకు వస్తాయి. నా మెయిన్ నా ఛానల్ టార్గెట్ ఏంటంటే బజ్జీస్ గురించి మాత్రమే వీడియోస్ చేశాను స్టార్టింగ్ నుంచి కూడా. బట్ బజ్జీస్ గురించి చేస్తూ చేసిన హాబీ ఏంటంటే ఫిషెస్ కాబట్టి షాప్ అనేది పెట్టనా లేదు అడిగాను, మీరు కంపల్సరీ పెట్టమన్నారు. బట్ ఏదైనా సరే మీరు ఎంకరేజ్ చేశారు కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చాం. బట్ ఏదేమన్నా మీరు కంపల్సరీ కూడా ఎంకరేజ్ చేయండి. డెఫినెట్గా అన్ని బోర్డ్స్ గురించి కూడా వీడియోస్ వస్తాయండి. బట్ ఈ కాక్టైల్ గురించి బజ్జీస్ గురించి వీడియోస్ చేయడానికి కారణం ఏంటంటే నేను ఒక సబ్స్క్రైబర్ అయితే అడగడం జరిగింది. బట్ ఈ సబ్స్క్రైబరే కాదు, చాలామంది అడుగుతున్నారు. బట్ దాని గురించి అయితే వీడియో చేయడం జరుగుతుంది. నేనైతే మాత్రం నా పర్సనల్ సజెషన్ ఏంటంటే ఒక ఫ్రెండ్లీగా ఒక బెదర్గా నేను చెప్పేది ఏంటంటే అదే ఇప్పుడు నన్ను అడిగే వాళ్ళు అందరూ కూడా బెదర్గా ఫ్రెండ్లీగా చెప్పేది ఏంటంటే మీరైతే కలిపి మాత్రం బ్రీడింగ్ చేయకండి. ఒకవేళ పెంచాలనుకుంటే విడివిడి కేసులు వేసి పెంచుకోండి, కలిపి మాత్రం చేయకండి. కలిపి మాత్రం ఎప్పుడు కూడా రిస్క్, ఎందుకంటే బజ్జీస్ టూ పేసేస్తున్నాయి, మధ్యకాలం ఫైటింగ్ ఎక్కువ జరిగిపోతున్నాయి. అలాంటిది వేరే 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 బీర్ తీసుకొచ్చి ఒక దాంట్లో వేస్తే మాత్రం ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. అంటే కలిసి ఉండొచ్చేమో కానీ ఎప్పటికైనా ప్రాబ్లమే. ఒక బీడింగ్ సైజ్కి వస్తే మాత్రం కంపల్సరీ ప్రాబ్లం వస్తుంది. అదేదో మన అనేది దీనికి ఒక కేసు దానికి ఒక కేసు కొనేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఇది నా ఫ్రెండ్లీగా మీకు మీకు చెప్పేది ఏంటంటే ఒక ఫ్రెండ్లీగా ఒక బెటర్గా చెప్పడం జరుగుతుంది. బట్ అది మిగతా అంటే మీ ఉద్దేశం, బట్ మీ ఇష్టం అది. నేనైతే చెప్తున్నానండి, ఇది మాత్రం కన్ఫర్మ్గా జరుగుతుంది, ఎప్పటికైనా ఫైటింగ్ జరుగుతుందండి, ఇది మాత్రం కన్ఫర్మ్. అలా వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా వీడియో కన్నా లైక్ చేయండి. అలాగే ఎలా మంచి మంచి వీడియోస్ మన ఛానల్ వస్తూ ఉంటాయండి. మ్యాక్సిమం ఏంటంటే మీ గురించి మాత్రం మీకు ఉపయోగపడే మాత్రం వీడియోస్ మాత్రం మనం చేయడానికి అయితే కంపల్సరీగా నేను ట్రై చేస్తాను. బట్ డెఫినెట్గా అయితే ఇక పైనుంచి కూడా మంచి మంచి కంటెంట్ అయితే వీడియోస్ అయితే వస్తాయండి. చాలామంది అడిగే కామెంట్ అన్నీ కూడా చాలా రోజు అయితే ఉండిపోయి వీడియోస్ చేయక, బట్ ఏంటంటే ఆ వీడియోస్ అన్నీ కూడా ఇక పైనుంచి అనేది డెఫినెట్గా వస్తాయి. బట్ ఏంటంటే ఎవరికైనా చాలామంది అడుగుతున్నారు, భయ్యా మీరు కామెంట్స్ రిప్లై ఎందుకు అవ్వట్లేదంటే మీకు తెలియదు ఏముందండి, మీకు స్టార్టింగ్ నుంచి నన్ను ఫాలో అవుతే వాళ్ళు ఫాలో అవ్వకుండా ఒకసారి నా బ్యాక్ వీడియోకి వెళ్ళి చూడండి, నేను ఏ పని చేస్తానో ఏం చేస్తానో అన్నీ మీకు తెలుసు. బట్ నేనైతే పొద్దున్న లేచి షాప్ చూసుకోవాలి. ఇదివరకు అయితే ఫిషెస్ ఇంట్లో ఉన్న ఫిషెస్ నెక్స్ట్ అంటే బోర్డ్స్ చూసుకునేవాడిని. ఇప్పుడు ఫిషెస్ బోర్డ్స్ దాంతోపాటు షాపు, అంటే షాప్లో మొత్తం చూసుకొని మళ్ళీ నైట్ టైం వచ్చి వీడియోకి అనేది ఆడియో ఇచ్చి మళ్ళీ మార్నింగ్ మీకు లేదంటే ఈవినింగ్ టైంలో వీడియో అప్లోడ్ చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. బట్ ఏదేమైనా సరే కొంచెం పేషెన్స్తో కొంచెం అర్థం చేసుకోండి. మీరు కామన్ పెట్టారు కదా భయ్యా రిప్లై అవ్వట్లేదు అని మీరు అనుకోవద్దు. డెఫినెట్గా మీకు కామన్ పెట్టి అనేది వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి, అది మీకు తెలిసే. ఎందుకంటే చాలామంది కామన్ పెట్టి వీడియోలు చేస్తాను కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. దయచేసి ఎవరు కూడా రిప్లై అవ్వట్లేదు చెప్పేసి నాకు ఏదో పొకరు గిగరు అనుకోకండి. చాలామంది అదే బాధపడుతున్నారు, వాట్సాప్లో డైరెక్ట్ మెసేజ్ పెడుతున్నారు, భయ్యా మీరు కామెంట్ రిప్లై అవ్వట్లేదు, వాట్సాప్లో మెసేజ్ కూడా రిప్లై అవ్వట్లేదు అంటే, బట్ దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. బట్ నాకు వర్క్ ఎక్కువ అయిపోవడంతో మీకు అనేది రిప్లై అయితే అవ్వట్లేదు. బట్ నా సా పాస్ట్ సబ్స్క్రైబర్కి అర్థమవుద్దండి. ఈ వీడియో కూడా ఏంటంటే మీకు డైరెక్టర్ వాయిస్ అవ్వడంతో కొంచెం నోటు తడబడుతుంది. బట్ నా పాస్ట్ సబ్స్క్రైబర్ అందరికీ తెలుస్తుంది. బట్ నేను ఎలాంటి వాడినో ఏంటనేది నేను ప్రతి వాళ్ళకి రిప్లై ఇస్తానండి. బట్ ఏంటంటే వాట్సాప్లో అనేది, బట్ మీకు ఏం డౌట్స్ ఉంటే మాత్రం, సీరియస్ డౌట్స్ ఉంటే మాత్రం వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి, కంపల్సరీగా నేను రిప్లై అయితే ఇస్తానండి. Okay friend, thank you watching.